హాయ్ అండి, అందరికీ శుభోదయం. Welcome to my channel Sunanda's Diaries and vlogs అండి. టేస్టీ టేస్టీ నువ్వుల పచ్చడి తప్పకుండా ఈ పచ్చడి అయితే మీరు చేసి తీరాలండి. ఇది నేను నా సబ్స్క్రైబర్ కోరిక మేరకు చేస్తున్నానండి. ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూసేయండి ముందు, తర్వాత మాట్లాడదాము. ఎండు కొబ్బరి, నువ్వులు, ఉద్దిపప్పు, ధనియాలు, మెంతులు కలిసిన మిశ్రమం అండి. ఎండుమిరపకాయలు మన కారానికి తగినంతనండి. కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు రెండు మూడు అండి. వేడి నీటిలో నానబెట్టిన చింతపండు అండి. ఏ పచ్చళ్ళలో అయినా లైట్గా చింతపండు కలిపితేనే టేస్ట్గా ఉంటుందండి. వీటన్నిటిని తీసుకొని మనము ఇక్కడ కొద్దిగా నాకు మిస్ అయిందండి వీడియో తీయడము. అన్నీ కలిపిన ఆ పదార్థాలన్నింటినీ కలిపి మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇక్కడ ఎందుకు మనము తెల్ల నువ్వులు మాత్రమే తీసుకున్నామంటే అదేం పెద్ద కండిషన్ ఏం కాదండి. బ్లాక్ నువ్వు అదే నల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చండి. కాకపోతే పచ్చడి చాలా నల్లగా ఉంటుందన్న ఉద్దేశంతో నల్ల నువ్వులు తీసుకోవట్లేదు. నల్ల నువ్వులు కూడా చేస్తాం మేము అప్పుడప్పుడు. ఈ తెల్ల నువ్వులు కలర్ చూడడానికి బాగా బ్రౌన్గా, రెడ్డిష్ బ్రౌన్లో బాగుంటుంది, అందంగానే తీసుకున్నానండి. ఇవన్నీ తీసుకొని మనం మిక్సీ జార్లోకి తీసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలండి. అంటే ఇది మనము బాగా సాఫ్ట్ అదే మెత్తని పౌడర్ లాగా చేసుకోవచ్చు, లేదంటే కోర్స్ అంటే కొద్దిగా పరకగా కూడా చేసుకోవచ్చు అండి. తగినంత ఉప్పు వేసుకొని మనము ఎలా అయినా దీన్ని మనము బ్లెండ్ చేసుకోనండి. పేస్ట్ లాగా, అది పేస్ట్ కాదండి, మనం పౌడర్ లాగా పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో చింతపండు మనము కలుపుకున్న చింతపండు గుజ్జు పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు టేస్ట్కి తగినంత అంటే పులుపు సరిపడినంత చూసుకొని వేసుకొని బ్లెండ్ చేసుకోవాలండి. ఈలోపు మనము ముందు అన్ని పదార్థాలు వేడి చేసి వేయించుకున్నాం కదండి, ఆ బాణీల్లోనే ఒక చిన్న ఎర్రగడ్డ అదే I mean onion తీసుకొని మనము బాగా ముక్కలుగా కట్ చేసుకొని అలా పచ్చిగా ఉండకుండా అలా చాలా సాఫ్ట్ అయిపోకుండా మధ్యలో క్రంచిగా ఉండేటట్టుగా మనం వేయించుకోవాలండి. కొంతమంది పచ్చివే కలుపుకుంటారు, ముక్కలు కలిపి వేసేసుకుంటారు. ఇంకా మళ్ళీ అలా వేయించుకోకుండా ఎలా అయినా బాగుంటుందండి టేస్ట్. నువ్వులతో చేసే ఏ ఐటమ్ అయినా అసలు ఆ ఫ్లేవర్ కానీ అది వంటకాలను చాలా రుచిగా మారుస్తాయండి. మనము ఎంతైనా తినాలనిపిస్తాయి మనకి. ఆ ఆనియన్స్ ముక్కల్లో నేను ఈ పేస్ట్ వేసేసి అలా స్పూన్తో అలా కలిపానండి. అలా కాకపోయినా చేతితో కూడా అంతా మిక్స్ చేసేయచ్చు బాగా. దీని తర్వాత మనం ఇక ఇంతటితోనే ఆపేయచ్చండి. కాకపోతే అందంగా ఉండటానికి ముందు వేసిన ఉద్దిపప్పు అవన్నీ పేస్ట్ అయిపోయాయి కదండి, కొంచెం పంటి కింద అవి ఇవి పడతా ఉంటే బాగుంటుంది మనకు అని అనే ఉద్దేశంతో మళ్ళీ ఒక్క కొంచెం ఆయిల్ తీసుకొని మనము చూడండి, నేను ఇంగువ అయితే తప్పుగా వే తప్పకుండా వేస్తానండి. ఏ పచ్చళ్ళైనా సరే మనము పోపులో ఇంగువ వేస్తేనే రుచి అండి. అలా కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని పోపు పెట్టుకొని మనము ఆల్రెడీ బౌల్లో తీసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఆనియన్స్ కలిపిన ఆ పచ్చడి పేస్ట్ని దాంట్లో కలిపేసేసుకోవాలండి. టేస్టీ టేస్టీ నువ్వుల పచ్చడి రెడీ. మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please share, like and subscribe my.